స్వామి వాటర్ తీసుకో, రెండు రెండు బాటిల్ తీసుకో, అట్లా పెట్టుకో. శ్రీ ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కనగానపల్లి మండలం పాతపాలెం గ్రామంలో నిర్వహించినటువంటి బండలాగు పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ మచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 5356 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5191 అడుగు దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో పూజారి ఉపేంద్ర గారు, పాతపాలెం గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 4899 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు శుక్లమ్మ తల్లి ఆశీస్సులతో డి దాసప్ప గారు, ఓబులేవరపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్ తలారి రాముడు గారు, పెద్ద పూదెల్ల, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిని సాధించిన వారు సంక్షేపల్లి స్వామి ఆశీస్సులతో దర్శిత్ గారు, రంగలాంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో టిఆర్ఆర్ బుల్స్ తలసాని రఘునాథ్ రెడ్డి గారు, గుత్తి మెకానిక్, గుత్తి వారి ఎడ్ల జత 4789 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిని సాధించిన వారు శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్ గుజ్జల అక్కులన్న గారు, ఆత్మకూరు వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిని సాధించిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బుల్స్ కొణిదెల హేమలత రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దమూడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4436 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిని సాధించిన వారు సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని సాధించిన వారు బైదేవన స్వామి ఆశీస్సులతో ఎం సుదర్శన్ రెడ్డి గారు అండ్ ఫ్రెండ్స్, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3571 అడుగు 7 ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ యొక్క బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులందరూ కూడా డయాస్ మీదకు వచ్చి గౌరవ పెద్దలు దాతల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా వారందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. విజేతలు సరే రావాలా? విజేతలు అందరూ కూడా రైట్. పైకి ఆశీస్సులు కావాలా? పెద్దలకు ఇచ్చేస్తే వాళ్ళు 35,000 తీసి పెట్టండి.
గ్రామ పెద్దలు చూసుకోండి డబ్బులు.
ఉపేంద్ర, పూజారి రాజకృష్ణ, గౌరవ పెద్దలు
గ్రామ పెద్దలు. గోవిందరెడ్డి.
ఫోటోలు తీస్తారు.
అందజేస్తున్నారు. మొత్తం 1,25,000 రూపాయలు పూజారి వేణు గారు గౌరవ పెద్దలు.
అన్నా ఇక్కడ చూడన్నా.
అన్న డబ్బులు ఇట్లా తిప్పాను.
అన్నా ఇట్లా తిరగాలి మీరు.
కమిటీ వాళ్ళకి అందజేస్తున్నారు గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారు. ఇదే క్లాస్ రైట్.
ఎందుకంటే
తొందరగా 35,000 అన్న నిలబడన్న వేణన్న.
లైవ్
అదేవిధంగా పూజారి రాజకృష్ణ గారు గౌరవ సర్పంచ్ గారు కూడా సన్మానించాలా? ప్రధాన ఇద్దరిని గారు సన్మానిస్తున్నావు. క్లాస్ పెట్టాలి గట్టిగా. రైట్. మొదటి బహుమతి 35,000 రూపాయలు సాధించిన వారు గౌరవ పెద్దలు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు రైట్. 30,000 రూపాయలు గౌరవ వేణుగన్న గారు గ్రామ సర్పంచ్ పూజారి రాజకృష్ణ చేతులుగా అందజేయాలి. మొదటి బహుమతి మీరు అందజేయాలి. మొదటి బహుమతి అందజేయాల గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారు మరియు పూజారి రాజకృష్ణ చేతుల మీదుగా మొదటి బహుమతి. నిలబడన్నా, నిలబడు వేణా. చెప్పండి కంటే అతని డబ్బులు చెప్పండి. 25,000 రూపాయలు 25,000 రూపాయలు అందిస్తున్నారు. ఇప్పుడు డబ్బులు ఇక్కడ చూడాలి. మూడో బహుమతి 16 మాధవ
గారు
సామల మాదన్న గారు నారాయణ గారి చేతుల మీదుగా అందజేయాలి. సామల మాదన్న గారు నారాయణ గారి చేతుల మీదుగా 20,000 రూపాయలు మూడో బహుమతి నిలబడన్న. నాలుగో బహుమతి 15,000 రూపాయలు సాధించిన వారు 15,000 రూపాయలు మూడో బహుమతి. కానీ మధ్యలో రఘునాథ్ రెడ్డి గారు కానీ ఆరో బహుమతి 8,000 రూపాయలు. ఐదో బహుమతి మందుకున్నారు. మనకు అమ్మాయి కుజ అమరారెడ్డి 8,000 రూపాయలు ఆరో బహుమతి. ఏడో బహుమతి 6,000 రూపాయలు. ఏడో బహుమతి 6 రూపాయలు మొత్తాన్ని గంగమంతల ఆశీస్సులతో హేమలత బుల్స్ గారు పాలూరు పెద్దబాబు.
వారు హేమంత్ బుల్స్ కొండగల హేమలతారెడ్డి గారు. కృష్ణాపురం 7 మందిరా 7 4 రూపాయలు సాధించినారు. రూపాయలు. కార్యక్రమానికి సాధించినందుకు కమిటీ మన ముఖ్యంగా వారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇటు తిరగండి.
Nagendra Radhakrishna committee వారందరూ కూడా ప్రత్యేకంగా అయిపోయింది, నాకు అయిపోయింది. నాగేంద్ర అన్న, బంగారు నాగేంద్ర గారు మంచి బంగారు లాంటి వాడు. రారా నాగేంద్ర గారు, బంగారు నాగేంద్ర అదే అయిపోయింది రాలా. పోయిన పెట్టినా నువ్వే ముఖ్యము, అందరిలో కంటే నువ్వే. రైట్ ఫోటో అన్న ఇక్కడ చూడండి, అందరూ ఒకటి వస్తారు, అక్కడ చూడండి. అదే ఎన్నికలు అన్న సర్పంచ్ గారు మీరుండండి మధ్యలో.